పోడు భూములకు సంబంధించి ఒక ఐదారు ప్రధానమైన సమస్యలు, వాటికి ఏం చేస్తే బాగుంటుంది. ఒకటి, అటవీ భూమి సాగు చేసుకుంటున్నారు, హక్కు పత్రం రాలేదు, ఇప్పుడు దరఖాస్తు పెట్టినవి ఉండుంటాయి. ఈ నాలుగు లక్షల దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వెను వెంటనే చట్టంలో చెప్పిన విధంగా ప్రాసెస్ చేసి అర్హత ఉన్న వాళ్లకు హక్కుపత్రం జారీ చేయాలి. అర్హత లేని వాళ్ళకి ఫలానా కారణంతో తిరస్కరిస్తున్నామని రాతపూర్వకంగా తెలియజేయాలి. అంతేకాకుండా ఏ గ్రామానికి ఆ గ్రామానికి హక్కు పత్రాలు వచ్చిన వివరాలన్నీ కూడా హక్కు పత్రాల రిజిస్టర్లో నమోదు కావాలి. F R C and forest rights register. ఈ ఫారెస్ట్ రైట్స్ రిజిస్టర్లో రాసి ఒక కాపీని కనుక గ్రామ సభలో పెట్టి, ఒక కాపీని ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీస్లో, ఒకటి తహసీల్దార్ కార్యాలయంలో, ఇంకొకటి ఈ ధరణి వెబ్ పోర్టల్లో చివరి సర్వే నెంబర్ వేసి నమోదు చేయాల్సి ఉంటుంది. రూల్స్ కూడా అవే చెప్తున్నాయి. ఎవరెవరికైతే హక్కు పత్రం వచ్చిందో వాళ్ళ వివరాలని రెవెన్యూ రికార్డులు కూడా నమోదు చేయాలి అని చెప్పి నియమాలు చెప్తున్నాయి. కాబట్టి హక్కు పత్రాలు వచ్చిన వాళ్ళ వివరాలని ధరణిలో కూడా నమోదు చేసినట్లయితే కొత్తగా మళ్ళీ అటవీ భూమి నాశనం కాకుండా లేదా పోడు చేయకుండా కాపాడడానికి ఉంటుంది. ఎవరెవరికైతే హక్కు పత్రాలు వచ్చాయో చట్టము నియమాలు చెప్తున్నట్టుగా అన్ని రకాల లబ్ధి చేకూర్చడానికి అవకాశం ఉంటుంది. వారికి కావాల్సిన సాగు కావాల్సిన సహకారం అందించాలి అని కూడా అటవీ హక్కుల చట్టం చెబుతుంది. కాబట్టి ఇది మొట్టమొదట జరగాల్సిన పని. ఇక రెండవది, ఏదైతే అటవీ రెవెన్యూ వివాదాలు ఉన్న భూమి ఉందో, ఫారెస్ట్ రెవెన్యూ బౌండరీ ఉండటం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. అక్కడ సాగు చేసుకున్న వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. వాటికి సంబంధించి రెండు రకాల పనులు జరగాలి. ఒకటి, వెను వెంటనే జరగాల్సింది, చట్టంలో చెప్పిన మాట కూడా, ఎక్కడైతే వివాదం ఉంటుందో అది అటవీ భూమి అవునా కాదనే వివాదం ఉన్న చోట ముందుగా దాన్ని అటవీ భూమిగానే పరిగణిస్తూ హక్కు పత్రం అయితే జారీ చేయాలి అర్హత ఉన్న వాళ్ళకి. ఈ నాలుగైదు లక్షల ఎకరాలు ఎక్కడైతే ఫారెస్ట్ రెవెన్యూ బౌండరీ డిస్ప్యూట్స్ కొనసాగుతున్నాయో ఆ ప్రాంతంలో సాగు చేసుకుంటున్న వ్యక్తులకి అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా అటవీ హక్కుల చట్టం కింద ఇప్పుడు హక్కు పత్రాలు జారీ చేయాలి, మొదటగా చేయాల్సిన పని. ఇక ఆ తర్వాత జరగాల్సిన పని ఆ సరిహద్దుని ఫిక్స్ చేయటం. Revenue forest department joint survey నిర్వహించి హద్దు నిర్ణయం జరగాలి. ఎంతో కాలంగా చెబుతున్న మాట, కోనేరు రంగారావు కమిటీ రిపోర్ట్ అదే చెప్పింది, కేంద్రం నియమించిన భూ కమిటీ అదే చెప్పింది, కేంద్రంలో వచ్చిన ల్యాండ్ టాస్క్ ఫోర్సు ఆ మాటే చెప్పింది, కేంద్రం తయారు చేసిన ముసాయిదా భూమి విధానం కూడా ఈ మాటే చెప్పింది, రెవెన్యూ ఫారెస్ట్ బౌండరీస్ వెంటనే ఫిక్స్ చేయాలని. ఇది ఫిక్స్ చేయకుండా ఉన్నంతకాలం దీని మిస్యూజ్ ఎక్కువవుతుంది. అడవులు ఉన్న వాళ్ళకి హక్కులు రాకుండా పోతుంటాయి, దీన్ని అడ్డం పెట్టుకొని కొత్తగా కూడా అడవులకు ఇబ్బంది జరుగుతుంటుంది, ఈ ఘర్షణ వాతావరణం నెలకొంటుంది అక్కడ సాగు చేసుకుంటున్న వాళ్ళకి అటవీ శాఖకు మధ్యలో. కాబట్టి వెను వెంటనే ఈ రెండు శాఖల మధ్యలో ఉన్న గెట్టు తగాదా కనుక పరిష్కారం చేసినట్లయితే శాశ్వతంగా సమస్యలు రాకుండా ఆపడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండవది.
ఇక మూడవది, నేను మొదట్లో పేర్కొన్న డీమ్డ్ ఫారెస్ట్ ఏదైతే ఉందో, అంటే ఒక భూమిని అటవీ భూమిగా మార్చడం కోసం ప్రక్రియ ప్రారంభించి దాన్ని పూర్తి చేయకుండానే అటవీ భూమిగా పరిగణిస్తున్న భూమి ఏదైతే ఉందో అదొక నాలుగైదు లక్షల ఎకరాలు ఉంటుందని ఒక అంచనా. ఈ నాలుగు ఐదు లక్షల ఎకరాలు ఏదైతే ప్రిలిమినరీ నోటిఫికేషన్ జారీ అయిందో అటవీ చట్టం కింద ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ని నియమించి చిన్న జిల్లాలు అయినాయి, ప్రతి జిల్లాలో జాయింట్ కలెక్టర్కి బాధ్యత అప్పచెప్పొచ్చు. జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్నే ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్గా ప్రకటించి ఏవైతే సెటిల్మెంట్ కాని భూమి ఉందో ఇప్పటికైనా ఆ సెటిల్మెంట్ పూర్తి చేసి అక్కడ ఉన్న వాళ్ళ హక్కులని గుర్తించాలి. ఈ లోపల చట్టం ఏమంటుంది, అటవీ హక్కుల చట్టం ఏమంటుంది, వీళ్ళకు కూడా హక్కు పత్రం ఇవ్వచ్చు. ముందుగా హక్కు పత్రం ఇవ్వాలి, తర్వాత ఫారెస్ట్ సెటిల్మెంట్ ప్రక్రియ కూడా పూర్తి చేయాలి. ఇక చివరిది, ఈ చట్టం కింద కేవలం ఇండివిజువల్ పట్టాలే కాదు, సామూహిక హక్కు పత్రాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపున కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి.